మేము మా మలేషియా ట్రాన్సిట్లో ఈ బిల్లా మూవీలో చెప్తారు చూడండి, పెద్దది సుబ్రహ్మణ్య స్వామి విగ్రహము, దాన్ని చూద్దామని పోయినాము. ఆ విగ్రహం అయితే నిజంగా చాలా అందంగా ఉంది. వీడియోలో చూసేదానికంటే డైరెక్ట్ చూస్తే చాలా బాగుంది. ఆ విగ్రహం వెనకాల ఒక త్రీ హండ్రెడ్ స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇవి భలే స్టీప్గా ఉన్నాయి. ఈ స్టెప్స్ మనం పైకి ఎక్కితే ఈ పై స్టెప్స్ పైనుంచి మొత్తం మలేషియా సిటీ అంతా కనిపిస్తుంది. కాకపోతే మెయిన్ సర్ప్రైజ్ ఏంటంటే, ఒక్కసారి మనము ఈ స్టెప్స్ ఫినిష్ చేసి పోయినామంటే ఈ కేవ్స్లోకి ఎంటర్ అవుతామన్నమాట. వీటిని బాటు కేవ్స్ అని అంటారంట. ఇవి Malaysiaలో బాగా ఫేమస్. ఇక్కడ ఏమంటే అసలుకి బయట విపరీతమైన వేడి ఉంది, మలేషియా ఉడక అట్లా ఇట్లా కాదు, కానీ ఈ కేవ్స్లోకి ఎంటర్ అవుతానే అసలుకి భలే చల్లగా అయిపోయింది అనమాట. ఒక్కసారిగా ఆ వేడి ఆ ఉడక మొత్తం ఎగిరిపోయినాయి. ఈ కేవ్స్ చూడండి భలే అందంగా ఉన్నాయి అసలుకి. ఈ పైనుంచి ఈ హోల్లో నుంచి సన్లైట్ వస్తుంది, చాలా అందంగా ఉంది అసలుకి అది. ఇక్కడ లోపల రెండు గుళ్ళు ఉన్నాయి, ఒకటి సుబ్రహ్మణ్య స్వామిది, ఇంకొకటి వెంకటేశ్వర స్వామిది. ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇది డైరెక్ట్గా అట్లే ఆ కేవ్లోనే పెట్టేశారన్నమాట. వాళ్ళు ఇప్పుడు దానికి అభిషేకం చేస్తున్నారు. ఫస్ట్ స్వామిది వేలు ఉంటుంది కదా, ఆ వేలుకి అభిషేకం చేశారు. తర్వాత స్వామి మెయిన్ విగ్రహానికి అలంకారం చేసి ఇలా చేశారన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.